ఏమిటమ్మా, ఏమైంది?
నాకు బతకాలని లేదమ్మా, నాకు ఈ జీవితం వద్దమ్మా.
చచా, ఏమిటా మాటలు? అసలేం జరిగిందమ్మా?
అక్క అక్క ఏది అడిగితే అది ఇచ్చేయాలని చెప్పావు. నువ్వు చెప్పినట్టుగానే నాకిచ్చిన బొమ్మ ఇమ్మంటే ఇచ్చేశాను, నాకొచ్చిన ప్రైజ్ ఇమ్మంటే ఇచ్చేశాను, నాకు నచ్చిన చీర ఇమ్మంటే ఇచ్చేశాను. కోరిక చంపుకుని అక్క ఏది అడిగితే అది ఇచ్చేశాను. ఇప్పుడు ఈ తాళి అడుగుతుందమ్మా, నా మొగుడిని ఇచ్చేయమని అడుగుతుందమ్మా. చెప్పమ్మా, నన్ను ఏం చేయమంటావు? నా జీవితాన్ని ఇచ్చేయమంటావా?
అమ్మ ఊహ, సవత్తల్లైన పాపానికి అన్నిటికీ సర్దుకుపోవాలని, కన్న తల్లిని మరిపించాలని మీ అక్క చీర అడిగినా బొమ్మ అడిగినా ఏది అడిగినా ఇమ్మన్నాను. అప్పుడు అక్కడ మరో బొమ్మ మరో చీర ఉంది కనుక. ఇప్పుడు ఈ తాళికి బదులు మరో తాళి లేదు, ఈ మొగుడికి బదులు మరో మొగుడు రాడు. ఇది నీ తాళి, అతను నీ భర్త. వీటిని వదులుకోమని నేనే కాదు ఏ ఆడది చెప్పదు. ఇంతకాలం నీకు ఇవ్వటమే నేర్పాను తప్ప తీసుకోవటం నేర్పలేదు. ఇప్పుడు నీకు తల్లిగా చెప్తున్నాను, నీ తాళిని నువ్వే దక్కించుకో, నీ భర్తని నువ్వే కాపాడుకో.
అది నీ కాపురంలో చిచ్చు పెడుతుందని తెలిసే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశాను. కానీ నీ భర్త వచ్చి దాన్ని తీసుకువెళ్ళిపోయాడు. ఇప్పుడు మీ ఆయన దగ్గర మా మాటకి విలువ లేదు, ఆ ఇంట్లో మాకు స్థానం లేదు. కానీ తాళి కట్టించుకున్న భార్యగా నీకు సర్వాధికారాలు ఆ ఇంట్లో ఉన్నాయమ్మా. నువ్వు భయపడాల్సిన పని లేదు. న్యాయం ధర్మం నీ పక్షాన ఉన్నాయి. వెళ్ళమ్మా, వెళ్ళి నీ భర్త నువ్వు సాధించుకో.
తప్పు చేసిన దానిలా నువ్వెందుకురా భయపడతావు? నిజంగా తప్పు చేసిన వాళ్ళు నిన్ను చూసి భయపడాలి. నువ్వు ఆడదానివైతే, నీకు మొగుడు మీద ప్రేమ ఉంటే, ఆ మొగుడే నీకు కావాలనుకుంటే వెంటనే వెళ్ళి నీ ఇంట్లో తిష్ట వేసిన ఆ అప్రాచ్యపదాన్ని తరిమి కొట్టు. వెళ్ళు.
అమ్మా Ooha, నీ తాళిని కాపాడుకునే ప్రయత్నంలో నీ ప్రాణం పోయినా దాని ప్రాణం తీసినా నాకు సంతోషమే. వెళ్ళు.
ఏయ్, ఏంటిది?
నీ సామాన్లు అవి తీసుకుని తక్షణమే ఇంట్లోంచి బయటికెళ్ళు.
నన్ను నన్ను బయట పోమంటావా? ఎంత ధైర్యమే నీకు!
అడుగు ముందుకేసావో కాళ్ళు పెరిగిపోతాయి. వెళ్ళు, వెంటనే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళు.
నేను ఇంట్లో అడుగు పెట్టింది నిన్ను ఇంట్లోంచి బయట పంపడానికి, నీ మొగుడిని నా మొగుడిని చేసుకోవడానికి.
నార్మల్, ఇక మీదట నా మొగుడు మీద నీ నీడ పడిందో నిన్ను నిలువునా నరికేస్తా.
ఏం కూసావే?
నాకంటే ముందు పుట్టావు కాబట్టి బతికిపోయావు. వెళ్ళు.
నన్ను బయటకు పోమంటానికి నువ్వవుతువే?
ఈ ఇంటి ఇల్లాల్ని, ఈ ఇంటి యజమానురాల్ని.
ఈ ఇంటి యజమాని నువ్వు కాదు, సూర్య.
ఆయన నా భర్త.
భర్త? నేను లేకుండా చూసి నా మెళ్ళో పడాల్సిన తాళిని నీ మెళ్ళో కట్టించుకుని భర్త అనుకుంటే సరిపోతుందా?
ఈ మంగళసూత్రం నీ మెళ్ళోకొచ్చే యోగమే ఉంటే నీకానాడు ఆ దుర్బుద్ధి పుట్టేది కాదు, ఇది నా మెళ్ళోకొచ్చేది కాదు.
అది నీ మెళ్ళో ఉండి నువ్వు పొందిందేమిటి? లేకుండా నేను పోగొట్టుకున్నదేమిటి? భర్తని నువ్వనుకుంటే చాలదే, భార్య అని అతను అనుకోవాలి.
అనుకోబట్టే నీ ఫోటోలు విసిరి బయట పారేశారు.
ఏ, ఆ రోజు నీ ఏడుపు చూడలేక నా ఫోటోలు బయట పారేశాడు. ఈ రోజు నన్ను మర్చిపోలేక పోట్లాడి మళ్ళీ నన్ను ఇంట్లోకి తెచ్చుకున్నాడు. కనుక వెళ్లాల్సింది నువ్వు, ఉండాల్సింది నేను.
ఏమిటి గొడవ?
రండి, ఈ ఇంట్లో ఉండాల్సింది నేనా తనా? చెప్పండి,
చెప్పు సూర్య, నీకు నేను కావాలా అది కావాలా?
చెప్పండి. ఈ ఇంట్లో ఉంటే అదన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
చెప్పు సూర్య, నీ మనసులో ఉన్న మాట చెప్పు.
మాట్లాడండి. దీన్ని మీ చేతులతో ఎత్తుకుని తీసుకొచ్చినా, మీరు ప్రేమతో దానికి సేవలు చేసినా, కార్లు షికార్లు తిప్పినా ఇంతవరకు భరించాను. ఎందుకంటే దీని మెళ్ళో కట్టాల్సిన తాళి నా మెళ్ళో కట్టించుకుని పాపం చేశాను కాబట్టి. దిక్కులేక హాస్పిటల్లో పడి ఏడుస్తుంటే తోబుట్టు కదా అని జాలిపడి ఇంట్లోకి తీసుకొచ్చి స్థానం ఇచ్చాను కాబట్టి భరించాను, సహించాను. ఇక భరించలేను, సహించలేను. చెప్పండి, నేను కావాలా అది కావాలా?
చెప్పు సూర్య, చెప్పు.
చెప్పండి బాబు, చెప్పండి, చెప్పండి బాబు. ప్రజలు సస్పెన్స్ భరించలేకపోతున్నారు. ఆ క్లైమాక్స్ ఏదో చెప్పండి బాబు.
ఏమిటయ్యా?
ఏమిటంటారేంటండి బాబు, ఆయనకిద్దరు క్లైమాక్స్ ఏమిటి ఏమిటని ఫోన్ల మీద ఫోన్లు, టెలిగ్రాముల మీద టెలిగ్రాములు, మనుషుల మీద మనుషులు దాడి చేసేస్తున్నారు. హీరో చంద్రం భార్య భారత్తో సెటిల్ అవుతాడా, లేకపోతే ప్రియురాలు ప్రియవతో సెటిల్ అవుతాడా? చెప్పండి బాబు, మీ పుణ్యం ఉంటుంది, చెప్పండి బాబు, చెప్పండి బాబు. హీరో ఇల్లాలతో సెటిల్ అవుతాడా, ప్రియురాలతో సెటిల్ అవుతాడా? ముగింపు ఎలా ఇస్తారు?
అదే ఆలోచిస్తున్నాను. ఇల్లాలా ప్రియురాలా, ఎవరితో సెటిల్ అయ్యేది ఇవాళే తేల్చేస్తాను.
అమ్మయ్యా, ఇప్పటికి నా మనసు కుదుట పడింది. ఈ శుభ సందర్భంలో మీకు బహుమానం. అయ్యా, తమరి సీరియల్తో నా పత్రిక ఎక్కడికో వెళ్ళిపోయింది. అందుచేత తమకు ఒక కారు గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటున్నాను. తమరు కాదని కూడా తీసుకోవాలి బాబా. బాబు అమ్మాయి గారు, కారు బయట ఉంది, మీరు కాస్త లోపలికి వెళ్ళి పసుపు కుంకాలు తీసుకొచ్చి పూజ చేయించి ఆరు మీరు కలిసి ఒక తూరు గుడికి వెళ్ళొచ్చండి, మంచి జరుగుద్ది. వెళ్ళండి అమ్మాయి గారు.
కమాన్.
అయ్యో, ఇదేంటమ్మా పసుపు కుంకాలు నేలపాలైపోయినాయి.
చేయి జారిపోయింది.
ఏంటి ఆలోచిస్తున్నా?
aayanaki iddaru climax గురించి.
పెళ్లి కన్నా ప్రేమే ఎక్కువని నన్ను ఈ కారు ఎక్కించుకుని రుజువు చేశావు. నీ సీరియల్కి ఇంతకన్నా గొప్ప క్లైమాక్స్ ఏముంటుంది?
మరి భార్య పాత్రకు ముగింపు?
హీరో ఆమెను పవిత్రంగానే ఉంచాడు కాబట్టి తనకు మరో పెళ్లి చేసి ప్రియురాలతో సెటిల్ అవుతాడు.
అలా కాకుండా ప్రియురాలకే పెళ్లి చేసి భార్యతో సెటిల్ అయితే?
తను ప్రేమించిన వాడు తనకు దక్కకపోతే ఈ ప్రియురాలు చావునైనా చస్తుంది గాని మరొకరిని పెళ్లి చేసుకోదు.
గుడ్, మంచి క్లైమాక్స్.
నాకు తెలుసు నీకు ఈ క్లైమాక్స్ తప్పకుండా నచ్చుతుందని.
కమాన్.
ఈయన ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, ఎప్పుడు వస్తాడు? అమ్మా అమ్మా, సూర్యం గారి క్లైమాక్స్ గురించి తమరికైనా చెప్పారమ్మా? ఏమండి మనలో మన మాట అండి, హీరో ఇల్లాలతో సెటిల్ అయితే బాగుంటుందంటారా, ప్రియురాలతో సెటిల్ అయితే బాగుంటుందంటారా?
భార్యతో సెటిల్ అవ్వడమే న్యాయం కదా.
ఆ న్యాయం ఎవరు కావాలమ్మా, ఎరైటీ కావాలి కానీ పెళ్ళాన్ని కాదని ప్రియురాలతో సెటిల్ అయితేనే బాగుంటుంది.
పెళ్లినాడు నిండు నూరేళ్లు భార్యతోనే కలిసి ఉంటానని ప్రమాణం చేసి నూరు రోజులైనా గడవక ముందే భార్యను వదిలేయడం ఆ భర్తకి ధర్మం కాదు కదా.
అంటే తమరు అనేది ఏంటండి,
తాళి కట్టించుకున్న భార్యకి ఆయన చెందాలి.
తాళి కట్టించుకోకుండా పెళ్ళం అయిపోతుంటండి? ఆవిడ ఏనాడైనా మొగుడు కింద అన్నం పెట్టిందా, పక్కేసిందా, సంసారం చేసిందా, సుఖపెట్టిందా, ఏం చేసిందని? ఆవిడ సుఖపడలేదు, అతను సుఖపెట్టలేదు. అటువంటిప్పుడు ఆ భర్త ఆ భార్యను ఎలా ఎలుకుంటాడండి? మొగుడుతో తను ఎలాగూ సుఖంగా ఉండలేదు, కనీసం వాళ్ళిద్దరినైనా కలిపేసింది అనుకోండి, వాళ్ళైనా సుఖంగా ఉంటారు. లేదనుకోండి, ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయానని ప్రియురాలు, పెళ్లి చేసుకుని ప్రేమను పొందలేకపోయానని ఇల్లాలు, వీళ్ళిద్దరికీ న్యాయం చేకూర్చలేకపోయానని ఆయన టోటల్ గా ముగ్గురు బాధపడవలసి వస్తుంది. అంచేత వాళ్ళిద్దరిని ఏకం చేసేసి తను తప్పుకోవడం మంచిదండి.
తప్పుకోవాలా? ఎలా?
ఎలా ఏంటంటే సూసైడ్, చచ్చిపోవడమే. భర్తకి ఏ విధంగానూ పనికిరాని ఆ భార్య బతకడం కంటే చావడం బెటర్ అండి. అలా చచ్చిపోయింది అనుకోండి, సీరియల్కే కాదు భారత క్యారెక్టర్కే మంచి ముగింపొద్దండి. భర్త సుఖం కోసం ప్రాణత్యాగం చేసిన ఇల్లాలుగా జనం గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోద్దండి. ముగింపు ఇలా ఉంటేనే బాగుంటుందమ్మా, మీరు కూడా ఆలోచించండి. ఆ రాగానే ఈ మాట చెప్పి ఏమన్నారు నా పోరు కొట్టండమ్మా, వస్తాను.
ఎలా ఉంది ఈ ప్లేస్?
ఫెంటాస్టిక్.
ఈ ప్లేస్ని ఏమంటారో తెలుసా? Suicide point.
What?
అవును, ఎంతో మంది ప్రేమికులు జంటగా ఆత్మహత్య చేసుకున్న స్థలం ఇది.
ఆత్మహత్య చేసుకోవడానికి మనం భగ్న ప్రేమికులం కాదు కదా. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నా నిజమైన ప్రేమికులం.
మనం పెళ్లి చేసుకోవాలంటే చట్టపరంగా సమాజపరంగా చాలా అడ్డంకులు ఉన్నాయి. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏమిటి?
మనం ఒకరిని విడిచి ఒకరు ఉండలేం. Am I correct?
Correct.
నీకోసం నేనేమైనా చేస్తాను, నా కోసం నువ్వేమైనా చేస్తావు. కరెక్ట్?
కరెక్ట్.
అందుకే ఇద్దరం ఒకటవుదాం. వీళ్ళందరినీ విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోదాం. అక్కడ మనకెవ్వరూ అడ్డుండరు, స్వేచ్ఛగా ప్రేమించుకోవచ్చు. వెళ్దామా?
తప్పకుండా వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం? స్విట్జర్లాండా, స్టేట్స్ కా, సింగపూరా?
స్వర్గానికి.
సూర్య, ఏమిటి నువ్వు అనేది?
అవును, మనం చచ్చిపోదాం.
సార్, సూర్యం గారి మిసెస్ మీతో మాట్లాడతాట.
హలో ఓకేరా? ఏమ్మా సూర్య గారు క్లైమాక్స్ ఏమైనా డిసైడ్ చేశారా?
చేసేసారా?
ఎవరితో డిసైడ్ చేశారమ్మా? భార్య భారత్తోనా, ప్రియురాలు ప్రేమతోనా?
ప్రియురాలితో.
సూపర్ అమ్మా, ఫినిషింగ్ బ్రహ్మాండంగా ఉంటది. మరి భార్య క్యారెక్టర్ ఎలా ముగిస్తున్నారమ్మా?
చచ్చిపోతుంది.
ఆవిడ చచ్చిపోవడం చాలా హైలైట్ అవుద్దమ్మా.
అందుకే ఆ నిర్ణయం తీసుకుంది. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? మనం ఎందుకు చావడం?
కలిసి బ్రతకలేం గనక చచ్చి ఒకటవుదాం. ప్రేమలో ఒకటైనట్టే చావులో కూడా ఒకటవుదాం. రా, కమాన్, రా, రా, నా కోసం ఏదైనా చేస్తానన్నావు రా. Let's jump, let's die. రా రమ్య, నేనున్నాగా, భయం ఎందుకు రమ్య? ఒకరి కోసం ఒకటి చావగలిగింది నిజమైన ప్రేమ. బ్రతుకులు ఎలాగో నీకు తోడు రాలేకపోయాను, కనీసం చావైనా నీకు తోడు రావాలి. రా రా.